నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి ప్రపంచ స్థాయి రాజధానిగా అవతరిస్తున్నటువంటి తరుణంలో, ఏదైతే అమరావతి రాజధానిగా ప్రకటించిన తరువాత రాజధాని గుంటూరు మరియు విజయవాడ నగరాల్లో భూముల ధరలకు అమాంతం రెక్కలొచ్చిన పరిస్థితి. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధికి అనుబంధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అమరావతి రాజధాని కేంద్రంగా విజయవాడ మరియు గుంటూరు పరిసర ఇన్వెస్ట్మెంట్ కోసం ఎకరాలలో పొలాలు కానీ, కమర్షియల్ ప్రాపర్టీస్ కానీ, లేదంటే ఇల్లు కట్టుకోవడం కోసం ఏదైనా సొంత స్థలం కోసం విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే కంచికచర్ల, చెవిటికల్లు ఆ పరిసర ప్రాంతాల్లో సిఆర్డిఏ అప్రూవ్డ్ లేఅవుట్లో కూడా రీజనబుల్ ప్రైస్లో ఓపెన్ ప్లాట్స్ అనేవి కలవు. గన్నవరం పరిసర ప్రాంతాల్లో వీరపనేని గూడెం ఏదైతే మల్లవల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో కూడా అప్రూవ్డ్ లేఅవుట్లో, కన్వర్షన్ లేఅవుట్లో కూడా ఓపెన్ ప్లాట్స్ అనేవి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. దాంతోపాటు విజయవాడ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఓపెన్ ప్లాట్స్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, కమర్షియల్ బిల్డింగ్స్ మరియు కొనాలన్నా అమ్మాలన్నా లగ్జరీ విల్లాస్, ఎటువంటి ప్రాపర్టీస్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించండి. Thank you.